ఉదయం ఐదు గంటలు. ఒక పెద్ద బంగ్లా ముందు వరుసగా బస్సులు, కార్లు వచ్చి ఆగాయి. చూడడానికి అదొక గ్రాండ్ పెళ్లి బృందం బారాత్ లాగా ఉంది. బాజాలు మోగుతున్నాయి, లైట్లు వెలుగుతున్నాయి. ఆ బంగ్లా దేశంలోనే అత్యంత పవర్ఫుల్ పొలిటికల్ లీడర్ది. గేట్లు తెరుచుకున్నాయి. పెళ్లి బృందం లోపలికి నడిచింది. కానీ వాళ్ళ చేతిలో ఉన్నవి గిఫ్ట్ బాక్సులు కావు, వాళ్ళ ముఖాల్లో ఉన్న సంతోషం కాదు. వాళ్ళు వచ్చింది పెళ్లి చేయడానికి కాదు. వాళ్ళు మొదలు పెట్టబోయేది ఇండియన్ హిస్టరీలోనే అత్యంత క్రేజీ, అత్యంత డేరింగ్ ఇన్కమ్ టాక్స్ రైడ్. ఇది సినిమా కథ కాదు, మన దేశంలో జరిగిన ఒక నిజమైన నమ్మశక్యం కాని ఆపరేషన్. ఒక పెళ్లి వేషంలో వెళ్ళి ఒక రాజకీయ సామ్రాజ్యాన్ని కూల్చివేసిన ఆ ఒక్క ఆఫీసర్ కథ. ఆ రైడ్ గురించి వింటే మీ మైండ్ బ్లాక్ అవ్వడం ఖాయం. రండి, ఆ పెళ్లి రైడ్ కథలోకి వెళ్దాం. పంతొమ్మిది వందల ఎనభై కాలం. ఆ రోజుల్లో టెక్నాలజీ లేదు, డిజిటల్ పేమెంట్స్ లేవు, అంతా క్యాష్. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ నగరంలో ఒక మనిషి ఉండేవాడు. పేరు సర్దార్ ఇందర్ సింగ్. పేరుకు మాత్రమే బిజినెస్ మ్యాన్, కానీ నిజానికి అతను ఒక రాజకీయ శక్తి. సిటీలో ఏ ఆకు కదలాలన్నా అతని పర్మిషన్ ఉండాల్సిందే. అతను పలుకుబడి అలాంటిది. పోలీసులు, పొలిటికల్ లీడర్లు, చివరకు ఆఫీసర్లు కూడా అతని జేబులో మనుషులే. ఇందర్ సింగ్ కు వందల కొద్ది బిజినెస్లు ఉన్నాయి, కానీ అతను కట్టే ట్యాక్స్ మాత్రం చాలా తక్కువ. దేశం మొత్తం అతని బ్లాక్ మనీ గురించి గుసగుసలాడుకునేది. అతను ఎంత ధైర్యంగా ఉండేవాడంటే, నా ఇంట్లో ఒక్క నయా పైసా నల్లధనం లేదు, దమ్ముంటే వచ్చి పట్టుకోండి అని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఒక ఓపెన్ ఛాలెంజ్ విసిరాడు. ఆ ఛాలెంజ్ను స్వీకరించడానికి ఎవరూ సాహసించే వాళ్ళు కాదు. ఎందుకంటే ఆ సిస్టంలో అతను ఒక భాగం కాదు, అతనే ఒక సిస్టమ్. అతని ఇంటికి రైడ్కి వెళ్ళాలని ఎవరైనా ఆఫీసర్ కనీసం ఆలోచించినా ఆ ఆలోచన అతని ఆఫీస్ టేబుల్ దాటే లోపే ఇందర్ సింగ్కు తెలిసిపోయేది. ఆ ఆఫీసర్కి వెంటనే ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చేది. అతని ఇల్లు ఒక కోట లాంటిది. చుట్టూ పెద్ద గోడలు, పదుల సంఖ్యలో సెక్యూరిటీ గార్డులు. లోపలికి వెళ్ళడం అసాధ్యం. అలాంటి అన్టచబుల్ మనిషిని ఢీకొట్టడానికి ఒక ప్లాన్ సిద్ధమవుతుందని అతనికి తెలియదు. ఆ ప్లాన్ అతని పొలిటికల్ పవర్ను, అతని సెక్యూరిటీని, అతని తెలివితేటల్ని అన్నింటినీ మించిపోయేలా ఉండాలి. ఆ ప్లానే పెళ్లి రైడ్. ఇది కేవలం బ్లాక్ మనీని పట్టుకోవడం మాత్రమే కాదు, చట్టం కన్నా ఎవరూ గొప్ప కాదు అని నిరూపించే ఒక యుద్ధం లాంటిది. ప్రతి కథలో ఒక విలన్ ఉన్నట్లే అతన్ని ఢీకొట్టే హీరో కూడా ఉంటాడు. ఈ రియల్ లైఫ్ స్టోరీలో ఆ హీరో పేరు శారదా ప్రసాద్ పాండే. లక్నోలో ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్గా కొత్తగా ఛార్జ్ తీసుకున్నాడు. ఆయన చాలా నిజాయితీపరుడు, ఎవరికి భయపడని రకం. వచ్చినప్పటి నుంచి ఇందర్ సింగ్ కథలు వింటూనే ఉన్నాడు. సిస్టమ్ అతను ఎలా ఆడిస్తున్నాడో చూస్తూనే ఉన్నాడు. అందరిలాగే పాండే కూడా సైలెంట్గా ఉండొచ్చు, కానీ ఆయన అలా కాదు. ఎంత పెద్ద మనిషి అయినా సరే చట్టాన్ని ఉల్లంఘిస్తే వదిలేది లేదు అని ఫిక్స్ అయ్యారు. కానీ ఇందర్ సింగ్ను కొట్టడం అంత ఈజీ కాదు అని పాండేకి తెలుసు. తను ఒక చిన్న తప్పుడు అడుగు వేసినా తన ఉద్యోగమే కాదు, తన టీం మొత్తం ప్రమాదంలో పడుతుంది. అందుకే అతను ఒక సీక్రెట్ టీంను తయారు చేసుకున్నాడు. పాండే ముందు ఉన్న అతిపెద్ద సమస్య ఇన్ఫర్మేషన్ లీకేజ్. కాన్పూర్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితి. అందుకే ఈ రైడ్ కోసం అతను ఏకంగా ఎనభై మందికి పైగా ఆఫీసర్లను సెలెక్ట్ చేసుకున్నాడు. కానీ ఈ ఎనభై మందిలో ఒక్కరు కూడా కాన్పూర్ లేదా లక్నోకు చెందిన వాళ్ళు కాదు. వేరే వేరే నగరాల నుంచి ఒకరికొకరు పరిచయం లేని ఆఫీసర్లను రహస్యంగా రప్పించాడు. వాళ్లకు కూడా చివరి నిమిషం వరకు ఎక్కడికి వెళ్తున్నారో, ఏం చేయబోతున్నారో చెప్పలేదు. ఈ మొత్తం ఆపరేషన్ గురించి తెలిసింది కేవలం పాండే మరియు అతని కోర్ టీంలోని ఇద్దరు ముగ్గురికి మాత్రమే. ఇందర్ సింగ్ తన పవర్ను నమ్ముకుంటే పాండే తన ప్లానింగ్ను, తన టీం నిజాయితీని నమ్ముకున్నాడు. అతను సేకరించిన సమాచారం చాలా పక్కగా ఉంది. ఇందర్ సింగ్ ఇంట్లో ఎక్కడెక్కడ డబ్బు దాచాడో కూడా అతనికి కొంత సమాచారం ఉంది. ఇప్పుడు కావాల్సిందల్లా ఆ కోటలోకి చొరబడటానికి ఒక పర్ఫెక్ట్ ప్లాన్. పాండే మరియు అతని టీం ఒక రహస్య ప్రదేశంలో మీట్ అయ్యారు. సమస్య ఒకటే, ఇందర్ సింగ్ కోట లాంటి ఇంట్లోకి ఎనభై మంది ఆఫీసర్లు పోలీసు బలగంతో ఎలా వెళ్ళాలి? పోలీస్ యూనిఫామ్లో వెళ్తే గేటు దగ్గరే ఆపేస్తారు. ఆ గ్యాప్లో ఇందర్ సింగ్ అలర్ట్ అయిపోతాడు. ఢిల్లీ నుంచి ఫోన్లు వచ్చేస్తాయి. మొత్తం ప్లాన్ ఫెయిల్ అవుతుంది. టీంలో చాలా ఐడియాలు వచ్చాయి. పాలు పోసే వాళ్ళలా వెళ్దామా అన్నారు. ఎనభై మంది పాలు పోసే వాళ్ళు ఉండరు. ఎలక్షన్ ర్యాలీలో వెళ్దామా? అది మరీ అనుమానాస్పదంగా ఉంటుంది. అప్పుడే ఆ టీంలో ఒకరికి ఒక బ్రైట్ ఐడియా వచ్చింది. సార్, మనం పెళ్లి బృందంలా వెళ్తే ఎలా ఉంటుంది? మొదట అందరూ నవ్వారు. కానీ పాండే సీరియస్గా ఆలోచించాడు. ఇది వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే ఇందర్ సింగ్ లాంటి పవర్ఫుల్ లీడర్ ఇంటికి పెళ్లి బృందాలు రావడం చాలా కామన్. రెండోది, పెళ్లి బృందం అంటే కనీసం వంద మంది ఉంటారు. ఎనభై మంది ఆఫీసర్లు ఈజీగా అందులో కలిసిపోవచ్చు. మూడోది, పెళ్లి బృందం ఎప్పుడైనా రావచ్చు. ముఖ్యంగా ఉదయాన్నే వస్తే ఎవరికి అనుమానం రాదు. వెంటనే ప్లాన్ రెడీ అయ్యింది. ఆపరేషన్ కు Operation Baraat అని పేరు పెట్టారు. ఎనభై మంది ఆఫీసర్లకు పెళ్లి బట్టలు కుట్టించారు. కొన్ని కార్లను, బస్సులను అద్దెకు తీసుకున్నారు. వాటికి లక్ష్మీ వెడ్స్ సురేష్ లాంటి స్టిక్కర్లు పువ్వులతో డెకరేట్ చేశారు. ఆఫీసర్లు వాళ్ళ ఫైల్స్, సీల్స్ దాచుకోవడానికి పెళ్లి గిఫ్ట్లు తెచ్చుకున్నట్లుగా కొన్ని పెట్టెలను రెడీ చేశారు. చివరికి ఒక బ్యాండ్ మేళం టీంను కూడా బుక్ చేశారు. ఆ బ్యాండ్ వాళ్ళకు కూడా ఇది నిజం పెళ్లి కాదని, ఒక ప్రభుత్వ నాటకం అని తెలియదు. అంతా సిద్ధమైంది. సెప్టెంబర్ పదహారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి పెళ్లి బృందం కాన్పూర్ బయలుదేరింది. సెప్టెంబర్ పదహారు ఉదయం ఐదు గంటలు ఇందర్ సింగ్ బంగ్లా ముందు పెళ్లి బృందం ఆగింది. బ్యాండ్ సౌండ్ మెల్లగా మొదలైంది. గేటు దగ్గర ఉన్న గార్డులు కొంచెం ఆశ్చర్యపోయారు. ఎవరు మీరు, ఈ టైంలో పెళ్లి ఏంటి అని అడిగారు. అప్పుడే ముందు కారులోంచి పెళ్లి కొడుకులా ముస్తాబైన ఒక ఆఫీసర్ దిగాడు. చాలా కాన్ఫిడెంట్ గా నవ్వుతూ, మేము ఢిల్లీ నుంచి వస్తున్నాం, ఇందర్ సింగ్ గారితో ఒక ముఖ్యమైన సంబంధం విషయం మాట్లాడాలి, ఆయనకు సర్ప్రైజ్ చేద్దామని ముందే చెప్పలేదు అని ఒక ఫేక్ పెళ్లి కార్డును చేతిలో పెట్టారు. ఇందర్ సింగ్ పవర్ అలాంటిది. ఢిల్లీ నుంచి సంబంధం అంటే గార్డులు కూడా కాదనలేకపోయారు. సార్ నిద్రలో ఉన్నారు, అయినా లోపలికి రండి అని గేట్లు తెరిచారు. ఎనభై మంది ఆఫీసర్లు పెళ్లి బృందంలా నటిస్తూ నవ్వుతూ మాట్లాడుకుంటూ బంగ్లా లోపలికి అడుగుపెట్టారు. ఇందర్ సింగ్ అప్పుడే నిద్రలేచి బయటకు వచ్చాడు. ఇంత ఉదయాన్నే బ్యాండ్ సౌండ్ విని ఏంటి ఇదంతా అని కోపంగా అడిగాడు. పాండే నేరుగా అతని దగ్గరికే వెళ్ళాడు. ఇందర్ సింగ్ ఏదైనా రియాక్ట్ అయ్యే లోపే పాండే తన ఐడి కార్డ్ బయటకు తీసి చాలా ప్రశాంతంగా ఇలా అన్నాడు. నమస్తే సింగ్ గారు, ఇది పెళ్లి కాదు, ఇన్కమ్ ట్యాక్స్ రైడ్, దయచేసి సహకరించండి. ఆ మాట విన్న ఇందర్ సింగ్ ముఖం తెల్లబోయింది. అతనికి షాక్ నుంచి తేరుకునే టైం కూడా ఇవ్వలేదు. క్షణాల్లో పెళ్లి బట్టల్లో ఉన్న ఆఫీసర్లు యాక్షన్లోకి దిగారు. కొందరు వెంటనే గేట్లు లోపల నుంచి లాక్ చేశారు. కొందరు ఫోన్ లైన్లు కట్ చేశారు. మరికొందరు ఇంటిని మొత్తం చుట్టుముట్టారు. ఇందర్ సింగ్, అతని కుటుంబ సభ్యులు, ఇంట్లో పని వాళ్ళు అందరినీ ఒకే హాల్లో కూర్చోబెట్టారు. ఆ కోట ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కంట్రోల్లోకి వచ్చింది. అసలైన వేట ఇప్పుడు మొదలు కాబోతుంది.
రైడ్ మొదలైంది. ఆఫీసర్లు ఇల్లంతా వెతకడం ప్రారంభించారు. గంట, రెండు గంటలు, ఆరు గంటలు గడిచాయి. ఆశ్చర్యంగా ఇంట్లో ఎక్కడా పెద్ద మొత్తంలో డబ్బు కానీ బంగారం కానీ దొరకలేదు. కొన్ని లక్షల క్యాష్, కొంత బంగారం దొరికింది. కానీ ఇందర్ సింగ్ రేంజ్కు అది చాలా తక్కువ. ఇందర్ సింగ్ మొహంలో మళ్ళీ నవ్వు మొదలైంది. చెప్పాను కదా ఆఫీసర్, నా దగ్గర ఏమీ లేదు, ఇప్పుడు టీ తాగి వెళ్తారా అని వెటకారంగా అన్నాడు. పాండేకి టెన్షన్ మొదలైంది. తన ఇన్ఫర్మేషన్ తప్ప ఇంత పెద్ద రిస్క్ తీసుకుని వచ్చి ఏమీ దొరకకపోతే తన పరువు, ఉద్యోగం రెండూ పోతాయి. కానీ పాండేకి ఒక విషయం గుర్తుంది. తన ఇన్ఫార్మర్ చెప్పిన ఒక మాట, డబ్బు బీరువాలో కాదు గోడల్లో ఉంది. వెంటనే ఒక సుత్తి తెప్పించాడు. నేరుగా మెయిన్ హాల్లోని ఒక పెద్ద గోడ దగ్గరకు వెళ్ళాడు. ఆ గోడను కొట్టి చూశాడు. అది ఖాళీగా ఉన్నట్లు సౌండ్ వచ్చింది. దీన్ని పగలగొట్టండి అని ఆర్డర్ వేశాడు. ఆఫీసర్లు షాక్. ఒక ఎంపీ ఇంటి గోడను పగలగొట్టడమా? కానీ పాండే గట్టిగా చెప్పడంతో గోడను బద్దలు కొట్టడం మొదలుపెట్టారు. కొద్దిసేపటికే లోపల నుంచి నోట్ల కట్టలు బయటపడడం మొదలైంది. అందరూ షాక్. అది గోడ కాదు, అదొక సీక్రెట్ లాకర్. ఆ తర్వాత అసలు వేట మొదలైంది. బెడ్రూమ్లో సీలింగ్ను పగలగొట్టారు. అందులో కిలోల కొద్ది బంగారం బిస్కెట్లు, దేవుడి గదిలో విగ్రహాల కింద వజ్రాలు, బాత్రూంలోని గోడల్లో వెండి, చివరకు వాటర్ ట్యాంక్లో కూడా డబ్బు కట్టలు. ఇందర్ సింగ్ తన ఇంటిని ఒక బ్యాంకుగా మార్చేశాడు. ఆఫీసర్లు డబ్బును బంగారాన్ని బయటకు తీస్తూనే ఉన్నారు. లెక్క పెట్టడానికి తెచ్చిన కౌంటింగ్ మిషన్లు వేడెక్కిపోయాయి. ఇది గంటల్లో ముగిసే రైడ్ కాదు. ఆఫీసర్లు ఆ ఇంట్లో దొరికిన డబ్బును బంగారాన్ని లెక్క పెట్టడం మొదలుపెట్టారు. అది దాదాపు నలభై ఐదు గంటల పాటు నాన్ స్టాప్గా కొనసాగింది. ఈ నలభై ఐదు గంటలు బయట ప్రపంచంలో నరకం కనిపించింది. ఇందర్ సింగ్కు తను అరెస్ట్ అయ్యానని, ఫోన్లు కట్ అయ్యాయని తెలిసినా అతని మనుషులు బయట నుంచే సిస్టమ్ను కదిలించడం మొదలుపెట్టారు. కాన్పూర్ మొత్తం బంద్ అయిపోయింది. వేల మంది జనం ఆ ఇంటి ముందు గుమిగూడారు. లోపల ఉన్న ఆఫీసర్లపై ఒత్తిడి పెంచడానికి బయట నుంచి రాళ్ళు రువ్వడం మొదలుపెట్టారు. లోపల ఉన్న ఎనభై మంది ఆఫీసర్లకు బయట ఉన్న వేల మంది జనానికి మధ్య రక్షణగా ఉన్నది కొద్దిమంది పోలీసులు మాత్రమే. అంతకన్నా పెద్ద ఒత్తిడి ఢిల్లీ నుంచి మొదలైంది. దేశ ప్రధాని ఇందిరాగాంధీ ఆఫీస్ నుంచి, ఫైనాన్స్ మినిస్టర్ ఆఫీస్ నుంచి లక్నోలోని పాండే హెడ్ ఆఫీస్కు ఫోన్ కాల్స్ ఆగలేదు. వెంటనే రైడ్ ఆపండి, అతను ఒక సీనియర్ లీడర్ అని ఆర్డర్లు వచ్చాయి. కానీ పాండే ఒకటే చెప్పారు, సార్ ఇక్కడ డబ్బు గోడలోంచి వస్తుంది, నేను ఇప్పుడు ఆపితే నా డ్యూటీకి న్యాయం చేయలేను. అతను ఫోన్లు పక్కన పెట్టి తన పని తాను చేసుకుపోయాడు. నలభై ఐదు గంటల తర్వాత ఫైనల్ లెక్క తేలింది. ఆ రోజుల్లో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆ ఇంట్లో దొరికిన మొత్తం ఆస్తుల విలువ ఒక కోటి అరవై లక్షల రూపాయల క్యాష్. అంటే ఇది ప్రస్తుతం వందల కోట్లతో సమానం. దానికి అదనంగా కిలోల కొద్ది బంగారం, వజ్రాలు. ఇది ఆ సమయానికి ఇండియన్ హిస్టరీలోనే అతిపెద్ద I T recovery. ఈ ఒక్క రైడ్ దేశవ్యాప్తంగా ఉన్న ఎంతోమంది అవినీతిపరుల వెన్నులో వణుకు పుట్టించింది. ఈ రైడ్ కథే తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో అజయ్ దేవగన్ హీరోగా రైడ్ సినిమాగా వచ్చింది.